న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా పొదలకూరు మండల పరిధిలోని ప్రజలకు పొదలకూరు సిఐ శివరామకృష్ణారెడ్డి పలు సూచనలు చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా రోడ్లపై బాణాసంచా పేల్చడం, కేక్ కటింగ్లు, రోడ్లపై మద్యం తాగి బైకులు నడపడం వంటివి చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రశాంత వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని తెలిపారు. న్యూ ఇయర్ వేడుకలను కుటుంబ సభ్యుల నడుమ నిర్వహించుకోవాలని సూచించారు. వేడుకల పేరుతో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించేది లేదన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా స్పెషల్ డ్రైవ్లో చేపట్టి ముందు జాగ్రత్తలు చేపట్టినట్లు వెల్లడించారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగుతూ వాహనాలు నడుపుతూ పట్టుబడితే జైలు శిక్ష పడుతుందన్నారు. బెట్టింగ్, పేకాట, కోడిపందాలు లాంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే కఠిన చర్యలు, కఠిన శిక్షలు తప్పవని అన్నారు.
మండల ప్రజలందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్ సందర్భంగా రేపు December thirty first night police వారి తరపు నుంచి కొన్ని ఆంక్షలు పెట్టినాము. ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపటం, అట్లాగే పబ్లిక్ ప్లేస్ ప్లేసెస్లో బహిరంగ ప్రదేశాల్లో కేకులు కట్ చేయటం, టపాసులు పేల్చడం, ఇతరులకి అసౌకర్యం కలిగించడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం, అంటే మద్యం సేవించి వాహనాలు నడపటం చేయరాదు. ఎవరైనా సరే ఈ పోలీసు వారి ఆంక్షల్ని ఉల్లంఘించిన యెడల వారిపై కేసులు నమోదు చేయటం, అలాగే సదరు వాహనాలు సీజ్ చేయటం జరుగుతుంది. అందరూ కూడా సంతోషంగా హ్యాపీగా హ్యాపీ న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోండి. దానికి పోలీసు వారు సహకరిస్తాం. అర్ధరాత్రి ఒంటి గంట దాటిన తర్వాత ఎవరు కూడా రోడ్లపై తిరగాడరాదు. ఈ సూచనల్ని తప్పనిసరిగా పాటించాలని కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ కూడా very happy new year. Thank you. రేపు సంక్రాంతి పండగ సందర్భంగా ఎవరైనా పేకాటలు నిర్వహించడం కానీ, లేదా కోడి పందాలు, లేదా ఇతర బెట్టింగ్ వ్యవహారాలు ఏవి కూడా చేయరాదు. వాటిని చేసినా, ప్రోత్సహించినా, ఆర్గనైజ్ చేసిన, వాటిల్లో పాల్గొన్నా కూడా వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళపై రౌడీ షీట్లు లేదా సస్పెక్ట్ షీట్లు కూడా తెరవడం జరుగుతుంది. దయచేసి వాటి జోలికి పోకుండా ప్రశాంతంగా పండగని హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.